కడప జిల్లా ఒంటిమిట్ట మండల పరిధిలోని నరసన్నగారిపల్లి గ్రామంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జనసేన పార్టీ సీనియర్ నేత అత్తిగారి కృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గ్రామస్తులు స్వచ్ఛందంగా క్రియాశీలక సభ్యత్వ నమోదులో పాల్గొన్నారు. ప్రమాదవశాత్తు ఏవైనా సంభవించినప్పుడు 5 లక్షల రూపాయలు నష్టపరిహారం లభిస్తుందని వారు తెలిపారు.
ఆ సెల్లులో ఇయ్యే పడతాను ముందు.
లెక్క వస్తుంది. ఏదైనా ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షలు లెక్క వస్తుంది. ఒక సంవత్సరం కోసం ఇన్సూరెన్స్ చేపిస్తాం మన జనసేన పార్టీ. క్రియాశీలక సభ్యత్వం చేపిస్తూ ఇన్సూరెన్స్ చేస్తాం. అంటే మనమే డబ్బు కట్టి మీకు ఇన్సూరెన్స్ కార్డు ఇస్తాం. ఇప్పుడు మళ్ళీ 500 రూపాయలు కిట్ వస్తుంది, బ్యాగు గ్లాస్ అన్నీ వస్తాయి మళ్ళీ కిట్ మీకు. అంటే మన జనసేన వాళ్ళందరూ మాత్రం చేపిస్తాను ఇట్లా.
అందరూ వస్తారు, ఎన్నికి రండి.
ఎందుకంటే బీదా బిక్కి ప్రాబ్లం చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదా, ప్రమాదవశాత్తు ఏదైనా కింద పడి యాక్సిడెంట్ కింద పడి ఏదైనా సమస్యలు జరిగితే 50 లెక్క వస్తుంది. ఏదో ప్రమాదవశాత్తు చనిపోతే 1,00,000 రూపాయలు లెక్క వస్తుంది. 5 లక్షలు సభ్యత్వం చేస్తాను. 5 లక్షలు వస్తుంది. మళ్ళీ తర్వాత మనం ఇప్పుడు ఒక కిట్ కూడా వస్తుంది మీకు, 500 రూపాయలు బ్యాగు అన్నీ వస్తాయి. ఎవరెవరు మనం సభ్యత్వం చేసిన వాళ్ళందరికీ ఏదైనా జరిగినా ఈ సంవత్సరం అంతా మనకు ఏ ప్రమాదం జరిగినా కూడా డబ్బు వస్తుంది. అందుకని మనం ఊరంతా చేపియాలని సుధాను ముందర పెట్టినా, సుధా ఉండి టీం ఉండి చేసి పెడతారు, ఊరంతా రాస్తారు.
రామయ్య షేక్ కాకూడదు.
ఏం తొలుతాండనే మందు కొట్టలేదబ్బా.
పచ్చ దెంగ.
జై జనసేన అంటే కదా వీళ్ళు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
అంత దారుణంగా మనం పోసే అంటే ఏదో జరిగి ఉంటుంది కదా, జరగని ఎందుకు చేస్తారని అడిగినా.
వాడు మామూలుగానే తాడుపోతుంది. మామూలుగా అంటే పాము వాడిని ఎవరు పట్టించుకోము మేము. ఒకటి కొట్టినా కూడా వాళ్ళ భార్య ఏ బుద్ధి రాదు.
ఎంత మాలాడో కనీసం అర్ధ మంది కొట్టుంటారు వాళ్ళు.
ఎవరిది? యాది మన ఇంటికాడ జరిగింది?
ఏసీ వాళ్ళే. రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద అంగళ
మీ ఇంటి పేరు చెప్పా, మీ ఇంటి పేరు ఉందిలే.
గేజీలో ఉన్నాడు వాడు, గేజీలో చిన్నవాడు వెంకటేశ్వర పాట తెలుసు కదా, మనోహర్ అంతా వాళ్ళ బంధువులు.
మీ ఇంటి పేరు ఉందిలే. తెలుసు. నాకు జరుగుతానే మన సిఐ ఫోన్ చేశాడు. సిఐ ఫోన్ చేసి చెప్పిన, అయ్యా న్యాయం అన్యాయాలు చూడండి, అంత జరిగిందంటే ఏదో జరిగింటుంది అలా జరగకండి, అంత అమానుషంగా ఎవరు పనులు చేయరట్లా, ఒకసారి చూడండి అని చెప్పిన. డిఎస్పీకి అదే చెప్పినా, ఆయనకి అదే మాట చెప్పిన. ఇవన్నీ
వాడు మొన్న కూడా ఫస్ట్ నేను పోయినప్పుడు కానీ ఎన్నుకుని ఉంటే అది కేసు కూడా కాలే. నేను తిరుపతి తీసుకొని పోవాలని వాడిని 1 లక్ష ఖర్చు అయినా కానీ అప్పటికప్పటికే వాడు పలకలా నేను పోయి చెప్తే.
అల్లే 2 నాలుగు పోయినా మాట్లాడదాం.